అందరికీ గుడ్ మార్నింగ్. సూర్యదేవాయ నమః. ఎందుకు చెప్తున్నాను అంటే ప్రకృతి మనకు ప్రసాదించిన గొప్ప వరం సూర్యకాంతి. ఆ సూర్యకాంతిని మనం సూర్య భగవానుడి రూపంలో ఆరాధిస్తూ ఉంటాం. కానీ ఆ సూర్య భగవానుడిచ్చిన ఏది కూడా సరిగా వాడుకోమండి. అవునా కాదా? మీరే చెప్పాలి. విషయం ఏంటి అంటే PM సూర్య ఘర్ యోజన అని చెప్పి ఒక స్కీమ్ వచ్చింది. దాని మీద నేను ఒక రీల్ చేస్తే కొన్ని లక్షల మంది చూశారు, కొన్ని వేల కామెంట్లు అయితే వచ్చినాయండి. ఈ స్కీమ్ ఎలా వాడుకోవాలి, నిజంగా మాకు అప్లై అవుతుందా? కొంతమంది అయితే లేదు ఇది ఫ్రీ కాదు, కొంతమంది అయితే అసలు సబ్సిడీయే రాదు, ఇలాంటివి చాలా చాలా క్వశ్చన్స్ వచ్చినాయండి. మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయటం కోసం నేనే స్వయంగా లైవ్లోకి వచ్చాను. సో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే, అంటే ఇక్కడ సోలార్ని పెట్టుకోవాలి, సోలార్ ఎనర్జీ, సూర్యుడు ఏదైతే పవర్ ఇస్తున్నాడు చూడండి, ఆ పవర్ అంతా లాగేసుకొని మన కరెంట్ బిల్ మన కరెంట్ బిల్ని జీరో చేసేసుకుంటూ మళ్ళీ అటు నుంచి కాస్త డబ్బులు సంపాదించుకుంటూ ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మనం మన ఇంట్లో సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసుకుని చక్కగా వేడి నీళ్ళు, ఫ్యాను, ఇంకా వీలైతే ఏసీ, ఫ్రిడ్జ్లు కూడా వాడేసుకోవచ్చు. ఈరోజు అందరికీ ఉన్న పెద్ద సమస్య కరెంట్ బిల్స్ అండి. రోజు రోజుకి మన వాడకం పెరుగుతోంది, ఆ రేట్లు కూడా అలాగే పెరుగుతున్నాయి. సో ఇలాంటి స్కీమ్స్ ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు. ముఖ్యంగా రాబోయే నాలుగు సంవత్సరాల వరకు ఈ స్కీమ్ ఉంది. నిన్నే డెబ్బై ఐదు వేల కోట్లు ఇస్తామని చెప్పి క్యాబినెట్లో అనౌన్స్ చేసినా మరి అందరికీ వచ్చే అవకాశం లేదు కదా. ఫస్ట్ కమ్ ఫస్ట్ మీకు తెలుసు కదా. సో ఎవరైతే ముందు అప్లై చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ స్కీమ్ అప్లై అవుతుంది, వాళ్ళకు మాత్రమే ఈ సబ్సిడీ వస్తుంది. తర్వాత వాళ్ళని తర్వాత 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 క్యూలో పెట్టేస్తారు, మీకు తెలిసిందే. సో క్యూలో ఉండకూడదు, నేను ఇప్పుడే అప్లై చేయాలి అనే వాళ్ళకి ఇది లైవ్ ఉపయోగపడుతుందండి. ముందు అసలు స్కీమ్ గురించి చెప్పుకుందాం. PM సూర్య ఘర్ యోజన అని చెప్పుకున్నాం కదండి. యావరేజ్గా మూడు వందల యూనిట్ల వరకు మనకు ఫ్రీ అండి. అంటే రోజుకి ఎక్కువ యూనిట్లే వస్తాయండి. టూ కిలోవాట్ త్రీ కిలోవాట్ ఏర్పాటు చేసుకుంటే రోజుకి ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందల యూనిట్లు, అంటే సోలార్ పవర్ నుంచి జనరేట్ అయ్యే యూనిట్లు వస్తే మొదటి మూడు వందలు మనం వాడుకుంటాం ఫ్రీగా. ఆ తర్వాత ఇంకా జనరేట్ అవుతుందండి పవర్, దాన్ని గ్రిడ్కి ఇస్తామండి. అంటే నెట్ మీటరింగ్ అంటాం, గ్రిడ్కి కనెక్ట్ చేస్తాం అన్నట్టు. మరి ఆ డబ్బులు ఎవరు ఇస్తారు అంటే వెయిట్ వెయిట్ చెప్తున్నా వినండి, ఆ డబ్బులు కూడా మనకే వస్తాయి. ఎప్పుడు మనం ఏమీ కట్టట్లేదు కదా. టూ త్రీ కిలోవాట్ కెపాసిటీ ఉన్న సిస్టమ్ని మన ఇంటి మీదో ఇంటి పక్కనో ఎక్కడైనా పర్వాలేదండి ఏర్పాటు చేసుకుంటే గరిష్టంగా అంటే మ్యాక్సిమం సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు ఇస్తుంది గవర్నమెంట్. మరి ఈ డెబ్బై ఎనిమిది వేలని వాడుకుంటాం. డెబ్బై ఎనిమిది వేలతో అయిపోతుందా అంటే అవదండి, ఇంకో రెండు మూడు లక్షలు అవుతాయి అనుకుందాం. ఈ రెండు మూడు లక్షలు మనం పెట్టుకోవాలి కదా అని చెప్పి మీలో చాలా మందికి డౌట్ ఉంది. ఏం అక్కర్లేదండి.
డిస్కమ్లు ఏ అయితే ఉన్నాయో, డిస్కమ్స్ అంటే అర్థమైంది కదండి, సిపిడిసిఎల్, ఎస్పీడిసిఎల్ అంటున్నాం కదా మన రాష్ట్రంలో. అలాగే ప్రతి రాష్ట్రంలో డిస్కమ్లు ఉన్నాయి. ఈ డిస్కమ్లు డైరెక్ట్గా బ్యాంక్ దగ్గరికి వెళ్తాయి, బ్యాంక్ నుంచి మన పేరు మీద లోన్ తీసుకుంటాయి. అర్థమైందండి? అలాగే ఒక కంపెనీకి అంటే చాలా కంపెనీలు టెండర్లు వేసుకుంటారు. ఈ సోలార్ ఎనర్జీలో ఎవరైతే ఈరోజు టాప్ లెవెల్లో ఉన్నారో, టాటా దగ్గర నుంచి చాలామంది ఉన్నారులేండి, వాళ్ళలో ఎవరో ఒకళ్ళకి అప్పు చెప్తారు, వాళ్ళు వచ్చి మొత్తం బిగించి పెట్టేస్తారు. ఈ డిస్కమ్లు డబ్బులన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేస్తాయండి. ఇక్కడితో ఇన్స్టాలేషన్ పని అయిపోతుంది. ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెట్ మీటరింగ్కి అప్లై చేస్తామండి. నెట్ మీటరింగ్ అంటే ఇప్పుడున్న మీటర్ కాదు, వేరే మీటర్ వచ్చి బిగిస్తారండి. అంటే మనకు అవసరమైనప్పుడు అటు నుంచి వాడుకుంటూ ఉంటాము, మనం పవర్ జనరేట్ చేసినప్పుడు ఇటు నుంచి ఇస్తూ ఉంటాం. అది నెట్ మీటరింగ్, అంటే గ్రిడ్కి మనం పవర్ ఇస్తున్నాం అన్నట్టు. ఈ నెట్ మీటరింగ్ బేస్ చేసుకొని మనకి ఎన్ని యూనిట్లు అయితే ప్రొడ్యూస్ అయినాయో, ఎన్ని యూనిట్లు అనేముందండి, ఎండలు ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. లాస్ట్ ఇయర్ లాస్ట్ వంద సంవత్సరాల్లో అత్యధికంగా ఉష్ణోగ్రత అంటే హైయెస్ట్ హీట్ జనరేట్ అయిన ఇయర్ లాస్ట్ ఇయర్ అండి. ఈ సంవత్సరం ఆల్రెడీ ఎండలు మొదలైపోయినాయి, ముదిరిపోతున్నాయి కూడా. అంటే మామూలు రోజుల్లో అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ కాలంలోనే మంచి సోలార్ వస్తే, ఇక ఇప్పటి నుంచి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా ఏ ఎంత ఎండ ఉంటుందో మీకు తెలుసు. సో ఇటువంటి విషయంలో ఒక డౌటే లేదు, ఫుల్ పవర్ అయితే వస్తుంది. ఒక నైట్ టైం తప్పించి మన దేశంలో ఎప్పుడైనా సంవత్సరంలో ఒక పది ఇరవై రోజులు క్లౌడీగా ఉంటుంది, ఆ రోజులు తప్పించి మిగిలిన రోజులన్నీ వస్తూనే ఉంటుందండి. సో హ్యాపీగా ఫ్యాన్ వేసుకొని హ్యాపీగా ఏసీ వేసుకొని ఇంట్లో కూర్చోవాలి అనుకునే వాళ్ళకి ఈ స్కీమ్ చాలా చాలా బాగుంటుంది. ఇక ఎలా ఏంటి అంటారా, PM సూర్య ఘర్ యోజన అని చెప్పి ఒక వెబ్సైట్ ఉంది, దాంట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకునేటప్పుడు మన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, మనకు సర్వీస్ నెంబర్ ఉంది, ఒక మొబైల్ ఉంది, మన ఐడెంటిటీ ఆధార్ ఉంది కదండి, ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత డిస్కమ్ను కూడా సెలెక్ట్ చేసిన తర్వాత డిస్కమ్లు రంగంలోకి దిగుతాయి అన్నట్టు. రంగంలోకి దిగి మన అప్లికేషన్ ప్రాసెస్ చేసి, మరి ముందే అప్లై చేసుకుంటే ముందే ప్రాసెస్ చేస్తారు, ముందే సెలెక్ట్ చేస్తారు. ప్రాసెస్ చేసి మనకి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఎలిజిబిలిటీ అందరికీ వచ్చేస్తుందండి, ఆ ఇబ్బంది ఏమి లేదు. ఎలిజిబిలిటీ చెక్ చేసుకొని ఇచ్చేస్తారు. రాబోయే కాలంలో కొన్ని కోట్ల కుటుంబాలకి ఈ సోలార్ పవర్ని పరిచయం చేయాలి, మనం ఎనర్జీలో సెల్ఫ్ సఫిషియెంట్ అయిపోవాలని ఈ ప్లాన్ ఏర్పాటు చేశారండి. కొంతమంది మన ఫాలోవర్స్ అడుగుతున్నారు, సార్ ఒక ఇంటికైనా, నాకైతే చాలా జాగా ఉంది, స్థలం ఉంది, లేకపోతే మాదొక కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీ, అపార్ట్మెంట్, మేము కూడా పెట్టుకోవచ్చా అని అండి. ఎస్, మీరు కూడా పెట్టుకోవచ్చండి. యాజ్ ఏ ఎంటర్ప్రెన్యూర్గా ఉండాలి అనుకుంటే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు బంజరు భూమి ఉందనుకోండి, అక్కడ ఎంతైతే పవర్ జనరేట్ చేయొచ్చు అంటే ఆ ఏరియా, ఆ స్క్వేర్ కిలోమీటర్, స్క్వేర్ మీటర్స్ అంటాం కదా, ఇన్ని స్క్వేర్ మీటర్లకి ఎంత సోలార్ సెల్స్ పడతాయి, ఎంత ఎనర్జీ జనరేట్ చేయొచ్చు అని ఒక లెక్క ఉందండి. మీరు ఆ లెక్కలన్నీ కూడా నేను ఇస్తాను. సో మీరు అప్లై చేసుకుంటే మీకు ప్రతి కిలోవాటికి పద్దెనిమిది వేలు సబ్సిడీ ఇస్తుందండి.
పైపెచ్చు బ్యాంకు లోన్ తెచ్చుకోవచ్చు. అంటే ఒక ఎంటర్ప్రెన్యూర్గా కూడా ఎదిగే అవకాశం ఉంది. ఈరోజు ఎన్ని ఖాళీ స్థలాలు లేవు, మన చుట్టూ ఖాళీ స్థలాలు ఉన్నాయి, అద్దెకి తీసుకోవచ్చు, లేకపోతే మన స్థలమే ఉంటే మనమే ఏర్పాటు చేసుకోవచ్చు. కావాల్సిందల్లా అక్కడ పవర్ లైన్ ఉందా లేదా, గ్రిడ్కి కనెక్ట్ చేయొచ్చా లేదా, ఇది చూసుకుంటే సరిపోతుందండి. సో మంచి ఆదాయం రాబోయే కాలంలో హాయిగా కాలు మీద కాలేసుకొని కూర్చుంటే ఆ డబ్బులు వచ్చి పడుతూ ఉంటాయండి. ఎప్పుడు ఏదైతే బ్యాంకు లోన్ మనం తీసుకున్నామో ఆ లోన్ తీరిపోయిన తర్వాత. ఇది ఎంటర్ప్రెన్యూర్స్కి చెప్తున్నాను. మొదట్లో చెప్పాను ఇళ్ల వాళ్ళు ఏం చేయాలి, ఇంట్లో ఉన్నవాళ్ళు పూరిళ్ళు దగ్గర నుంచి డాబా వరకు కూడా ఏ ఇబ్బంది లేదండి. డూప్లెక్సే ఉండాలి, పెద్ద హంగామా ఉండాలి, పెద్ద ఇల్లే ఉండాలని ఏమీ లేదు. ఈరోజు పవర్ లేనిదే కనీసం రోజు గడవని పరిస్థితి. సో పవర్ అందరికీ అవసరమే. మరి ఈ పవర్ అవసరం అనుకున్నప్పుడు సోలార్ పవర్ ఎలాగూ మంచి స్కీమ్ వచ్చేసింది. సమస్య ఏంటంటే స్కీమ్ వచ్చింది అందరికీ తెలుసు, కానీ చొరవ కొద్ది మందికే ఉంటుందండి. ఎవరైతే ఈ చొరవ చూపించి ఎవరైతే దీన్ని వాడుకుంటారో వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో ఉంటారు. తర్వాత తర్వాత ఫేజులు మీకు తెలుసండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. అంటే కాస్త స్లాగినెస్ వస్తుంది, పట్టించుకోవచ్చు పట్టించుకోకపోవచ్చు, అలా ఉంటుంది. సో మన ఫాలోవర్స్ అందరూ కూడా ఈ స్కీమ్ని సాధ్యమైనంత త్వరగా వాడేసుకోండి. నేను మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడైతే చెప్పాను, ఇక్కడ లింక్స్ రూపంలో కూడా ఇస్తున్నాను, అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోండి. అప్పటికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి అనుకోండి, ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్స్ దగ్గర నుంచి అన్నీ ఇస్తాను, వాళ్ళతో కూడా కన్ఫర్మ్ చేసుకోండి. అయినా కూడా ఇంకా పని అవ్వలేదు అనుకోండి, మీ ఫోన్ నెంబర్ వగేరా అన్నీ పెట్టండి. ఇలాంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఇలా సోలార్ పవర్ కావాలనుకొని ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అంటే అప్లికేషన్ పెట్టడం దగ్గర నుంచి స్కీమ్ పొందడం దాకా మనందరినీ కూడా, అంటే మన వాళ్ళందరినీ ఒక గ్రూప్ చేద్దామండి. మన ఎన్జిఓ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు హెల్ప్ చేస్తారు. మిమ్మల్ని అందరినీ ఒక వాట్సాప్ గ్రూప్లోకి తీసుకొచ్చి చక్కగా అన్ని విషయాలు పర్సనల్గా, మళ్ళీ ఇలా లైవ్తో పాటు పర్సనల్గా నేర్పించి మీతో అప్లికేషన్ పెట్టించి పూర్తిగా మీరు ఆ స్కీమ్లోకి దిగే వరకు కూడా మీకు హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు. సో మీకు అర్థమైపోయింది కదా. నేనైతే యాజ్ ఏ గవర్నమెంట్ ఆఫీసర్గా, గవర్నమెంట్ అఫీషియల్గా పిఎం స్కీమ్స్ కానీ దూరదర్శన్లో కానీ చాలా ఇస్తూనే ఉంటున్నాను. సో ఇలా ఇవ్వటం ద్వారా ఎక్స్క్లూజివ్గా మన వాళ్ళకి ఇచ్చే సమాచారం అవుతుంది కాబట్టి ఇలా ఇస్తున్నాను. ఇక కేవలం సమాచారమే ఇస్తున్నామంటే ఇందులో ప్రమోషన్స్ గట్రా ఏమీ లేవండి. మీకు హెల్ప్ చేయాలి, చుట్టూ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడంలో ఆ మజా వేరు కదా, ఆ కిక్ వేరు కదా, అదే ఎంజాయ్ చేస్తున్నాను నేను కూడా. సో మీకు సోలార్ పవర్ కావాలి అనుకున్న ప్రతి వాళ్ళు, ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇబ్బంది లేదు నేను అప్లై చేసేసుకుంటున్నాను వాళ్ళు అప్లై చేసేసుకోండి. చేసేసిన తర్వాత మీరు ఎలా అప్లై చేశారు, ఎలా సక్సెస్ అయ్యారు, దాన్ని కూడా ఇంకో నలుగురికి షేర్ చేయండి. మంచి విషయం కదా, ఎంత మందికి షేర్ చేస్తే మనకు కూడా అంత మంచి జరుగుతుందని నేనైతే బలంగా నమ్ముతాను, మీరు కూడా నమ్ముతారు అనుకుంటున్నాను. ఇక్కడైతే కామెంట్స్ చూస్తున్నాను, ఎవరికి ఏ డౌటు లేనట్టుంది, అందరికీ అన్నీ అర్థమైపోయినట్టున్నాయి. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి. స్కీమ్ అయితే లాంచ్ అయిపోతుంది, అంటే ఇంకా వెబ్సైట్ వగేరా ఇంకా రెడీ చేయలేదు, చేసేస్తున్నారు, ఈ వీక్లో అయిపోతుంది. అయిన వెంటనే నేను మళ్ళీ అనౌన్స్ చేస్తాను. ఆ టైంకి రెడీగా ఉండండి. ఏం అక్కర్లేదండి, జస్ట్ ఆధారు మన పవర్ బిల్లు దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా అండి? ఈ లైవ్ ఇంతటితో క్లోజ్ చేసుకుందామా? Thank you. Join అయిన వాళ్ళందరికీ, ముఖ్యంగా ఓపిక్గా ఉన్న వాళ్ళందరికీ, విన్న వాళ్ళందరికీ కూడా thank you, thank you, thank you.